జేబీ మిత్రులారా, వేదిక మీద ఉన్న గౌడ సంఘ మోకు దెబ్బ జాతీయ అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ వాళ్ళందరికీ ముందుగా జేబీ చేస్తూ మన రామారావు గౌడ్ సంస్మరణ సభకి విచ్చేసిన అందుకు చాలా దుఃఖిస్తున్నాను. ఎందుకంటే మంద రామారావు గారు గౌడ సమాజాన్ని, ఈ గౌడ సమాజానికి జరుగుతున్న దాడుల మీద కానీ, గౌడ సమాజానికి రావాల్సిన బీసీ రిజర్వేషన్లు కానీ, గౌడ సమాజానికి సంబంధించిన ఎక్స్చేంజ్కి సంబంధించిన విషయాలు కూడా ఆయన ముందుగా పరిగణనకు తీసుకొని ఆయన పోరాటం చేస్తుండు. మోగు దెబ్బ ఈ తెలంగాణ రాష్ట్రంలో బలంగా ఉండటానికి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తూ ఆయన బలంగా ఈ ఖమ్మం గడ్డ మీద బలంగా నిలబడ్డాడు. ఆయన మాకు ఒకటే చెప్తాడు, ఏమంటాడంటే మారోజు వీరన్న ఆశయాల కోసం మరియు మన సర్దార్ సర్వాయి అన్న పాపన్న గౌడు ఆశయాల కోసం మనం పనిచేయాలని చెప్పేసి అని ఆయన మనకి చెప్తా ఉంటారు. ఆయన నాకు తక్కువ పరిచయంలోనే ఎక్కువ విషయాలు ఆయన దగ్గర నేను నేర్చుకోవటం చాలా నాకు సంతోషంగా ఉంది. కానీ ఆయన మన తక్కువ టైంలోనే మనల్ని విడిచిపెట్టిపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను. ఈ ఖమ్మం జిల్లాలో ఒక్క ఎంపీ బీసీ అభ్యర్థి లేడు, ఒక్క ఎం ఒక్క ఎమ్మెల్యే బీసీ అభ్యర్థి లేడు. కావున బీసీలందరూ ఎవర ఓట్లు వాళ్ళు వేసుకుంటే ఈ ఖమ్మం జిల్లాలో, ఈ ఖమ్మం జిల్లా గడ్డ మీద ఒక బీసీ ఎమ్మెల్యేనే కానీ ఒక బీసీ ఎంపీని కానీ మనం చూడగలుగుతాం అని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా సర్దార్ సర్వాయన్న పాపన్న గౌడ్ గారు ఈ తెలంగాణ కోసం ఐదు వందల సంవత్సరాల కోసం ఐదు వందల సంవత్సరాల క్రితమే ఆయన పోరాటం చేశాడు. అంతేగాని ఆయన తెలంగాణ కోసం గోలుకొండ కానీ, రాణి రుద్రమ కానీ, అట్లానే మళ్ళీ పోతే మన హైదరాబాదు గోల్కొండ కోట కానీ, ఈ కోటలన్నిటి మీద మన జెండా ఎగరేయాలి. నా లాస్ట్ లాస్ట్ లక్ష్యం ఏంటంటే ఢిల్లీలో ఉన్న ఎర్ర కోట మీద గౌడ సంఘం జెండా ఎగరేయాలని చెప్పేసి అని ఆయన ఈరోజు ఉద్యమం చేశారు. కానీ ఇప్పుడున్న యువకులు ఎవరైతే ఎన్నెపూస గట్టిగా ఉండి స్టాండర్డ్గా ఉన్న యువకులైతే ఎవరైతే ఉన్నారో రాజకీయంగా దూరంగా ఉండి ఎన్ని పూస వంగిపోయిన వాళ్ళంతా రాజకీయాల్లోకి ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి మనం చరిత్రని తెలుసుకొని మోకు.